Box office queen Sai Pallavi గురించి చెప్పాల్సిన పనిలేదు. sai pallavi సినిమాలో ఉంటే ఆ సినిమాకి ఓ బ్రాండ్, ఆమె పేరుతోనే మార్కెట్ అయిపోతుంది. అంతగా తెలుగింట ఫేమస్ అయిన నటి. పాన్ ఇండియాలోనూ అంతే గుర్తింపు ఉంది. ఇప్పటి వరకు పాన్ ఇండియాలో సినిమాలు చేయకపోయినా కేవలం తన న్యాచురల్ పెర్ఫార్మెన్స్తో అంతటి ఖ్యాతి సంపాదించింది. అందుకే బాలీవుడ్ పిలిచి మరీ రామాయణంలో సీతను చేసింది. నితేష్ తివారీ తెరకెక్కిస్తున్న రామాయణంలో సీత పాత్రలో నటిస్తున్న సంగతి తెలిసిందే. ఈ సినిమా రిలీజ్ అయ్యి హిట్ అయితే sai pallavi రేంజ్ అంతకంతకు మారిపోతుంది. మరి ఈ అందమైన పల్లవి అలియాస్ సీతమ్మను ఏ డైరెక్టర్ అయినా తమ సినిమాలో హీరోయిన్ పాత్రకు ఒప్పించడం అన్నది అతడికి పెద్ద సవాలని అంటున్నాడు chandu mondeti. ప్రస్తుతం chandu mondeti తెరకెక్కిస్తున్న తండేల్ చిత్రంలో sai pallavi హీరోయిన్గా నటిస్తోన్న సంగతి తెలిసిందే. ఇదే sai pallavi తొలి పాన్ ఇండియా రిలీజ్. ఇందులో సత్య అలియాస్ బుజ్జితల్లి పాత్రలో నటిస్తోంది. ఈ పాత్రకు పల్లవిని ఒప్పించడానికి మూడు చెరువుల నీళ్లు తాగాల్సి వచ్చిందన్నాడు. sai pallavi ఏ డైరెక్టర్ అయినా కథ పాత్ర చెబుతానంటే వినదట. తన పాత్ర స్టోరీ మొత్తం రాసివ్వమని చెబుతుందట. తాను చదువుకుని నచ్చితే ఓకే చెబుతుంది, లేకపోతే లేదట. అయితే తండేల్ విషయంలో చందు నేరుగా ఆమెని కలిసి నెరేట్ చేయాలనుకున్నాడట. రాసిస్తే అది పరిపూర్ణంగా ఉండదు, తాను ఇవ్వాలనుకున్న ఎలివేషన్ రాతపూర్వకంగా ఇవ్వలేను అన్న అపనమ్మకంతో ఉన్నాడట. అదే సమయంలో చిత్ర నిర్మాత అల్లు అరవింద్ వద్ద తన పరిస్థితి చెప్పి సాయి పల్లవిని స్టోరీ వినటానికి ఒప్పించారట. అరవింద్ చెప్పారు కాబట్టి పల్లవి వినటానికి కన్విన్స్ అయిందట. అలా చందు సాయి పల్లవికి స్టోరీ నెరేట్ చేశాడు. కానీ వినే ప్రాసెస్లోను చందును చాలా సందేహాలతో ఇబ్బంది పెట్టినట్లు, ఆమెను ఒప్పించడం చిన్న విషయం కాదని అన్నాడు.